హాయ్, ఈ మధ్య చాలా స్టూడెంట్స్ తరచుగా నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. నేను ఫైనల్ ఇయర్లో ఉన్నాను, ఇంకా జాబ్ ట్రై చేస్తూ ఉన్నాను. నాకు జాబ్ వచ్చేసింది, కానీ డేట్ ఆఫ్ జాయినింగ్ క్లారిటీ లేదు. ఇప్పుడు ఏం చేయాలి అన్న కన్ఫ్యూజన్. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు కూడా ఉన్నట్లయితే నా సజెషన్, జాబ్ హంట్ కంటిన్యూ చేస్తూనే హయ్యర్ ఎడ్యుకేషన్ని ప్లాన్ బీగా కన్సిడర్ చేయండి. August September twenty twenty five admissions ఇంకా వేరియస్ కంట్రీస్లో ఓపెన్గానే ఉన్నాయి. మీకు నచ్చిన జాబ్ వచ్చిందా? అయితే కంగ్రాచులేషన్స్. ఆఫర్ని డిఫర్ చేసి నెక్స్ట్ ఇంటేక్కి వెళ్ళొచ్చు. ఆఫర్ డిలే అయ్యిందా? అట్లీస్ట్ టైం వేస్ట్ కాదు. Smart move, right? ఆపర్చునిటీస్ని మిస్ అవ్వకండి. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు చిన్న ప్లానింగ్, తర్వాత బిగ్ రిలీఫ్. మీ ప్లాన్ బి కోసం పర్ఫెక్ట్ స్ట్రాటజీ అండ్ గైడెన్స్ కావాలా? అయితే ఇప్పుడే స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి వాట్సాప్ చేయండి. మరిన్ని ఎక్స్పర్ట్ గైడెన్స్ అండ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని ఫాలో చేయండి. Thank you.